కాలంలో ఒక చిన్న పిల్లగాడు ఒక అగ్గిపుల్ల గీసి గడ్డి వాయించి నిప్పు పెట్టాడు తెలియక. అయితే మా ఊరు మొత్తం కాలిపోయింది, ఏమి మిగిల, ఒక గుడి బడి రెండు మిగిలింది. మా నాన్నగారు ఆ మంటలు ఆర్పడానికి పోయి ఒళ్ళంతా కాలింది. మా అమ్మగారు అప్పుడు ఏదైనా దాచుకోవాలంటే కొద్ది కొద్దిగా ఏదైనా డబ్బు ఉండా, ఈ మా నాయకులు లంబాడోళ్ళు సొమ్ములు ఉంటాయి, అవన్నీ కుండల్లో దాచుకునేది. ఆ కుండల్లో గింజలు నింపుకుంటారు, ఆ గింజల్లో దాచుకునేది ఆ రోజుల్లో. ఈ రోజుల్లో అయితే బీరువాలు ఉండి కొన్ని కొన్ని అన్నీ తెచ్చుకుంటారు, కానీ ఆ రోజుల్లో మట్టి కుండల్లో ధాన్యం నింపుకునేది, ఆ ధాన్యంలో దాచుకునేది ఆ రోజుల్లో. మా నాన్న అయితే ఇల్లు ఆర్ప కాలిపోతుంది ఆర్పడానికి పోతే మా అమ్మ అయితే ఆ కుండలో దాచుకున్న ఆ కొద్ది కొద్ది బంగారం డబ్బులు అయ్యి ఆదర బాధలు లాగుతుంది. కానీ నేను అన్నా మా పెద్ద కుమారుడు అప్పుడు చిన్నవాడు, నేను పెళ్లి చేసుకున్నాడు చిన్నవాడు, ఎరువు దాల్తున్న పొలాలు. అయితే ఈ మంటలు చూసి మమ్మల్ని మా నాన్నని మనకి ఇంకేమొద్దు, మీరు బాగుంటే చాలని మీరు బయటికి పోమని నెట్టి ఒక సూట్ కేసులు మా అన్నయ్య కొడుకు నా కొడుకుని ఇద్దరిని ఇట్లా పట్టుకొని నేను ఊరి బయట పరిగెత్తా. వెనక్కి తిరిగి చూసాను, ఆ శివుడికి వెళ్ళిపోయింది ఈ శవం నుంచి. ఇంకా ఆ పిల్లలు నాకు పడేసి ఆదర బాధలు వస్తే మా నాన్న ఒళ్ళంతా కాలిపోయాడు. ఇంకా మట్టి తడి మట్టి అని రాసి, తండ్రి చిన్న వయసులోనే మాకు మా తల్లిదండ్రులు లేకుండా చేస్తామని ఎంతో బాధపడ్డా. కానీ ఆ పరమ తండ్రి మా తల్లిదండ్రులు ఏం కదా.